అందరికీ నమస్కారం అండి. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి సంతకాలు చేయబోతున్నారు, ఏ ఏ పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు, ఏంటనే పూర్తి సమాచారం అయితే ఇందులో ఇవ్వబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా అసలైన విషయానికి అయితే వద్దాం. అయితే ఈరోజు సాయంత్రం 4:30 అంటే ఇంచుమించుగా పావుతకు 5 అటువంటి సమయంలో పదవి బాధ్యతలు అయితే స్వీకరించనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం ఛాంబర్లో ఈ మేరకు అధికారులు అయితే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ యొక్క సందర్భంగా సచివాలయాన్ని అధికారులు అయితే సుందరంగా అలంకరించారు. ఇప్పుడిప్పుడే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన 5 ఫైళ్ళపై సంతకాలు అయితే చేయనున్నారు. మరి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగానే మెగా డిఎస్సి ఫైల్పై ముఖ్యంగా తొలి సంతకం అయితే చేస్తారు. మరి ఇది అఫీషియల్గా కూడా మనకి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి గతంలో చెప్పినట్లుగానే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఛానల్లో ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై కూడా రెండో సంతకం అయితే ఉంటుంది. అయితే సామాజిక పింఛన్లు 4,000 రూపాయలు అయితే పెంచుతూ మూడో సంతకం కూడా అయితే చేయనున్నారు. మరి ఇది నిజంగా పెన్షనర్లకు కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అలాగే స్కిల్ సెన్సెస్ ప్రక్రియ మరియు అన్న క్యాంటీన్ల ఏర్పాట్లకు కూడా సంబంధించిన ఫైల్పై అయితే సంతకాలు చేస్తారు. గతంలో మీ అందరికీ తెలిసిందే, అన్న క్యాంటీన్లు అయితే తీసివేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా టీడీపీ అనుకున్న విధంగానే మళ్ళీ ఆ యొక్క పదవికి మరియు పథకాలకి అలాగే ప్రత్యేకమైన ఇటువంటి బెనిఫిట్స్ అన్నిటికీ కూడా మరొకసారి అయితే స్వీకారం చుట్టబోతున్నారు. ఇక డిఎస్సి ఉద్యోగాల భర్తీకి అయితే సంబంధించి దాదాపు 13,000కు పైగా ఖాళీలు ఉన్నట్లయితే అధికారులు ప్రాథమిక నివేదిక సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, గమనించాలి. అయితే ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తారన్న దానిపైన మాత్రం కాస్త సందేహాలు అయితే నెలకొంది. మరి దీనికి నిజంగా కాస్త వెయిట్ చేయాల్సి ఉంటుంది. దీనిపై కూడా మనకి త్వరలోనే క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మొత్తానికి ఏంటంటే వీటిపై అయితే మనకి చంద్రబాబు నాయుడు గారు సంతకాలు అయితే చేయనున్నారు. ఇటు అటు మంత్రులకు కేటాయించే శాఖలపైన గురువారం స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉందండి. ఇక చంద్రబాబు నాయుడు గారు తిరుమల పర్యటన తర్వాత అమరావతికి తిరిగి వచ్చాక ఎవరికి ఏ శాఖలు అనేది అయితే ప్రకటించనున్నారు. మరి వాటి కోసం కూడా ఇప్పటికే చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే దీనిపై కసరత్తు అయితే పూర్తి చేస్తున్నట్లుగా చంద్రబాబు క్లారిటీ అయితే ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక జనసేనాని పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం పదవి కేటాయిస్తారనేది మనం ముందు నుండి చెప్పుకునే వచ్చాం. ఆయనకు ఎక్కువ ప్రజలతో మమేకమయ్యేలా ఉండే శాఖను అయితే కేటాయిస్తారని తెలుస్తుంది. ఇక డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, అటవీ పర్యావరణ శాఖకు కేటాయించినట్లయితే తెలుస్తుంది. మరి ఈ యొక్క శాఖలు అయితే ఉన్నాయి. పవన్ కోరిక మేరకు ఈ యొక్క శాఖను అయితే కేటాయించినట్లుగా తెలుస్తుంది. అయితే అటు జనసేన నేతలు నాదెండ్ల మనోహర్కు పౌర సరఫరాల శాఖ మరియు కందుల దుర్గేష్కి అయితే పర్యాటకం, ఇకపోతే సినిమాటోగ్రఫీ శాఖను అయితే కేటాయిస్తారని తెలుస్తుంది. మరి అటుపోతే నారా లోకేష్కి కూడా కీలక శాఖను అయితే కేటాయిస్తారనేది అయితే ప్రచారంలో ఉన్నదే, మన అందరికీ తెలిసిందే. గతంలో ఆయన IT మినిస్టర్గా కూడా పనిచేశారు. మొత్తానికి ఈరోజు ప్లాన్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక మంత్రుల శాఖల వారీగా ఓ అవగాహనకు వచ్చి శ్వేతపత్రం విడుదలకు సిద్ధం కావాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచిస్తున్నట్లు తెలుస్తుంది. బాధ్యతల నిర్వహణలో నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, రోజువారీ కార్యకలాపాల్లో అమాత్యులకు సహకరించేందుకు ఎంబీఏ అర్హత కలిగిన వారికి కూడా నియమిస్తానని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి దీనికి సంబంధించి మరికొంత క్లారిటీ అయితే ఖచ్చితంగా మరికొన్ని గంటల్లో అయితే రానున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.